హాయ్, ఇది A నుండి Z వరకు ఫలాల మిత్రుల పార్టీ. ప్రతి అక్షరం ఒక ఫలానికి పరిచయం చేస్తుంది. మనం కలిసి సరదాగా వాళ్లను కలుద్దాం, వాళ్ళ రుచి, ఆరోగ్య రహస్యాలు తెలుసుకుందాం. రండి, ప్రయాణం మొదలు పెడదాం.
హాయ్, నేను ఆపిల్. నన్ను ఇంగ్లీష్లో యాపిల్ అని అంటారు. రోజు నన్ను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను విటమిన్ సి అండ్ ఫైబర్లో రిచ్. నమస్తే, నేను అరటి. నన్ను ఇంగ్లీష్లో బనానా అని అంటారు. నేను పసుపు రంగులో ఉంటాను. నాకు ఆటలు అంటే ఇష్టం. నేను శక్తిని ఇస్తాను, ఎందుకంటే నేను పొటాషియం అండ్ విటమిన్ B6లో రిచ్. హలో, నేను చెర్రీ. నన్ను ఇంగ్లీష్లో చెర్రీ అని అంటారు. నేను రక్తానికి బాగా ఉపయోగపడతాను. నేను విటమిన్ సి అండ్ ఐరన్లో రిచ్. హాయ్, నేను డ్రాగన్ ఫ్రూట్. నా లుక్ డ్రాగన్లా ఉంటుంది, కానీ నేను తీపి రుచిగా ఉంటాను. నేను విటమిన్ సి అండ్ ఫైబర్లో రిచ్. హాయ్, నేను ఎల్డర్ బెర్రీ. నన్ను ఇంగ్లీష్లో కూడా ఎల్డర్ బెర్రీ అని అంటారు. నేను దగ్గు, జలుబు దూరం చేస్తాను. నేను విటమిన్ సి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్లో రిచ్. నమస్కారం, నేను అరటిపండు. నన్ను ఇంగ్లీష్లో ఫిగ్ అని అంటారు. నేను జీర్ణానికి బాగా పనికొస్తాను. నేను కాల్షియం అండ్ ఫైబర్లో రిచ్. హాయ్, మేము ద్రాక్షల గుంపు. నన్ను ఇంగ్లీష్లో గ్రేప్స్ అని అంటారు. మేము చిన్నవాళ్ళం కానీ చాలా రసాలం. మేము విటమిన్ కే అండ్ సిలో రిచ్. హాయ్, నేను హనీ డ్యూ మిలన్. నన్ను ఇంగ్లీష్లో హనీ డ్యూ మిలన్ అని అంటారు. నేను వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచుతాను. నేను విటమిన్ సిలో రిచ్. నమస్తే, నేను ఉసిరికాయ. నన్ను ఇంగ్లీష్లో ఇండియన్ గూస్బెర్రీ అని అంటారు. నేను ఇమ్యూనిటీని పెంచుతాను. నేను విటమిన్ సిలో కింగ్. హాయ్, నేను పనస. నన్ను ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అని అంటారు. నేను పెద్ద పండు కానీ చాలా రుచిగా ఉంటాను. నేను ఫైబర్ అండ్ విటమిన్ ఏలో రిచ్. హాయ్, నేను కివి. నన్ను ఇంగ్లీష్లో కివి అని అంటారు. నేను పచ్చగా, తీపి, పులుపు, రుచిగా ఉంటాను. నేను విటమిన్ సి అండ్ ఈలో రిచ్. హలో, నేను నిమ్మకాయ. నన్ను ఇంగ్లీష్లో లెమన్ అని అంటారు. నన్ను తింటే రిఫ్రెష్ అవుతారు. నేను విటమిన్ సిలో రిచ్. నమస్కారం, నేను మామిడి. నన్ను ఇంగ్లీష్లో మ్యాంగో అని అంటారు. నేను ఫలాల రాజు. నన్ను అందరూ ప్రేమిస్తారు. నేను విటమిన్ ఏ అండ్ సిలో రిచ్. హాయ్, నేను నెక్టరిన్. నన్ను ఇంగ్లీష్లో కూడా నెక్టరిన్ అని అంటారు. నేను చర్మానికి, జుత్తుకి బాగా పనిచేస్తాను. నేను విటమిన్ సిలో రిచ్.
హలో, నేను నారింజ. నన్ను ఇంగ్లీష్లో ఆరెంజ్ అని అంటారు. నన్ను తింటే ఇమ్యూనిటీ బలంగా అవుతుంది. నేను విటమిన్ సిలో సూపర్ హీరో. హాయ్, నేను బొప్పాయి. నన్ను ఇంగ్లీష్లో పపాయా అని అంటారు. నేను జీర్ణానికి బాగా పనికొస్తాను. నేను విటమిన్ ఏ అండ్ ఫైబర్లో రిచ్. నమస్తే, నేను క్విన్స్. నన్ను ఇంగ్లీష్లో క్విన్స్ అని అంటారు. నేను అరుదైన పండు, కానీ ఆరోగ్యానికి బాగుంటాను. నేను విటమిన్ సిలో రిచ్. హాయ్, నేను రాస్బెర్రీ. నన్ను ఇంగ్లీష్లో రాస్బెర్రీ అని అంటారు. నేను ఫైబర్ ఎక్కువగా ఇస్తాను. నేను విటమిన్ సి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్లో రిచ్. హాయ్, నేను స్ట్రాబెర్రీ. నన్ను ఇంగ్లీష్లో కూడా స్ట్రాబెర్రీ అని అంటారు. నేను ఎర్రగా ఉంటాను. నేను గుండెకు మంచి ఫ్రెండ్. నేను విటమిన్ సిలో రిచ్. హాయ్, నేను టాంజరీన్. నేను చిన్న నారింజలాగే తీపి, పులుపు రుచి కలిగి ఉంటాను. నేను vitamin C, vitamin A and ఫైబర్లో rich. హాయ్, నేను ఉగ్లీ ఫ్రూట్. నన్ను ఇంగ్లీష్లో అగ్లీ ఫ్రూట్ అని అంటారు. పేరు ఫన్నీగా ఉన్నా రుచి చాలా బాగుంటుంది. నేను విటమిన్ సిలో రిచ్. హాయ్, నేను మబ్బు పండు. నన్ను ఇంగ్లీష్లో వెల్వెట్ యాపిల్ అని అంటారు. నేను మృదువుగా తీపిగా ఉంటాను. నేను vitamin A, vitamin C and ఫైబర్లో rich. హాయ్, నేను పుచ్చకాయ. నన్ను ఇంగ్లీష్లో వాటర్ మిలాన్ అని అంటారు. వేసవిలో నన్ను తింటే శరీరానికి చల్లదనం వస్తుంది. నేను విటమిన్ ఏ అండ్ సిలో రిచ్. నమస్కారం, నేను చైనా పుచ్చకాయ. నన్ను ఇంగ్లీష్లో జిగువా అని అంటారు. నేను కూడా పుచ్చకాయలాగే నీరు ఎక్కువగా ఇస్తాను. నేను విటమిన్ ఏ అండ్ సిలో రిచ్. హాయ్, నేను ఫ్యాషన్ ఫ్రూట్. నన్ను ఇంగ్లీష్లో ఎల్లో ప్యాషన్ ఫ్రూట్ అని అంటారు. నా రుచి మజాగా ఉంటుంది. నేను విటమిన్ సి అండ్ ఫైబర్లో రిచ్. హాయ్, నేను రేగుపండు. నన్ను ఇంగ్లీష్లో జిజుపస్ అని అంటారు. నేను చిన్నదాన్ని కానీ శరీరానికి బలమిస్తాను. నేను విటమిన్ సి అండ్ ఐరన్లో రిచ్.
అందరూ చూసారా? ప్రతి అక్షరానికి ఒక పండు, ప్రతి ఫలం ఆరోగ్యం, శక్తి, ఆనందం ఇస్తుంది. ప్రతిరోజు కనీసం ఒక ఫలం తినండి. హాయిగా నవ్వుతూ ఆరోగ్యంగా పెరగండి. ఫలాలు రంగు రంగుల ఫలాలు, తీపి రుచుల, A నుండి Z వరకు ఆరోగ్యం ఇస్తాయి మనకు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా నొక్కేయండి.